పట్టాదారులకు టీడీఆర్లతో న్యాయం చేస్తే అభివృద్ధిని అడ్డుకోరన్నారు కూకట్పల్లి MLA Madhavaram Krishna Rao. నియోజకవర్గంలోని చెరువుల అభివృద్ధి విషయమై హైడ్రా అధికారులతో ఆయన సమావేశమయ్యారు. మొత్తంగా 5 చెరువుల అభివృద్ధికి జీహెచ్ఎంసీ అధికారులు ప్రణాళికలు సిద్ధం చేయగా 2 చెరువులను హైడ్రా, 3 చెరువులను హైడ్రా అభివృద్ధి చేసేందుకు ముందుకు వచ్చిందన్నారు. నల్ల చెరువులో సుమారు 30 ఎకరాల స్థలం పట్టాలున్నాయని, అన్ని చెరువుల్లో టీడీఆర్లు ఇస్తే ప్రజలు అడ్డుకోకుండా చూసే బాధ్యత తనదని చెప్పారు ఎమ్మెల్యే.
మాకు నష్టపరిహారం ఇప్పియండి, మా పట్టాలు ఉన్నాయని చెప్పితో దానివల్ల అప్పుడు వెంబడే హైడ్రా కమిషనర్ గారిని ఫోన్ చేసి వెంబడే అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి చెరువులో ఉన్నటువంటి వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, అమ్మిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వీళ్ళకి న్యాయం చేయాలి. ఎందుకంటే తెలుసుకున్న వాళ్ళు తెలియక కొన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, పట్టాదారులు కూడా అమ్మారు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి డెవలప్మెంట్ ఏదైతే మీరు అనుకుంటున్నటువంటి డెవలప్మెంట్ అది బాగుంది కాబట్టి వాళ్ళకు కూడా నష్టపరిహారం కల్పిస్తే బాగుంటుంది. ఇంతకుముందు గతంలో కూడా మేము డెవలప్ చేయాలన్న ప్రయత్నం చేసినప్పుడు కొన్ని చెరువులలో కోర్టుకు వెళ్ళడం, న్యాయస్థానం నుంచి స్టే చేయడం వల్ల పట్టాదారులకు టీడీఆర్ ఇచ్చి పట్టాదారుల ద్వారా న్యాయం చేయమని చెప్పి అడిగాం. దాన్ని కూడా సానుకూలంగా కమిషనర్ గారు స్పందించారు. దీన్ని డెవలప్ చేసే దాంట్లో పూర్తిగా ఒక శాసనసభ్యునిగా 100.